చూసారు కదా ఈరోజు వీడియో అయితే. సో నిన్న ఏదైతే చెప్పానో యాజ్ it is అదే జరిగిందనమాట. నేను నిన్న చెప్పాను ప్రమోషన్ కోసం ఆవిడ వెళ్ళింది చేస్తుంది అని చెప్పి. ఈరోజు ప్రమోషన్ వీడియో అయితే దిగింది. అండ్ మొన్న ఒక విషయం చెప్పి మ్యాటర్ కట్ చేసింది. మొన్ననా నిన్ననా? నిన్ననే కదా. నాకు ఒక కాల్ వచ్చింది, నాకు ఒక మెసేజ్ వచ్చింది, అది ఆలోచించుకొని చెయ్యాలో వద్దో మీకు తర్వాత వీడియోలో చెప్తాను అని చెప్పింది. కానీ ఆ విషయం ఏది చెప్పకుండా ఈరోజేమో డైరెక్ట్గా వీడియోనే చేసుకొచ్చిందనమాట. అవునండి, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మనము పుణ్యక్షేత్రాలకు పోతే భగవన్నామ స్మరణ కోసం పోతామా? చుట్టూ ఉండే పరిస్థితులు, వాతావరణం, ఆ ఇరుకు సందులు, లేకపోతే విశాలమైన రోడ్లు, లేకపోతే షాపింగ్ మాల్స్, ఇవి చూడ్డానికి పోతామా? మన కళ్ళు, మన ధ్యాస, మన ఆలోచన ఎవరి మీద ఉంటుంది? దేవుడి మీద మాత్రమే ఉంటుంది. ఈవిడ లేట్ చేసి ఈ షాపింగ్లు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళేసరికి అక్కడ ఏంటంటే అక్కడ కూర్చునే వాళ్ళ లిస్ట్ పెరిగిపోయిందనమాట. ఇక దీన్ని కూడా ఈవిడ వదలకుండా మేము తలా ఇంత ఇచ్చాము మనీ, సో మమ్మల్ని అక్కడ పైకెక్కిచ్చారు, పైన చైర్స్ ఉన్నాయి, చక్కగా కూర్చొని చూసాము అని చెప్తుంది. కానీ నిజమైన భక్తి మనం పైకెక్కో లేకపోతే హెలికాప్టర్ ఎక్కువ, విమానం ఎక్కువ పైనుంచి చూస్తే రాదండి. అక్కడ డైరెక్ట్గా మనం దగ్గరలో కూర్చొని ఆ హారతి ఇచ్చేటప్పుడు చూస్తే మన జన్మ ధన్యమైపోయినట్టు. మనం పోయేదే జీవితకాలంలో ఒక్కసారి వెళ్తాము. ఆ ఒక్కసారి వెళ్ళినప్పుడు భగవంతుడి దగ్గరే ఉండి అక్కడి నుంచి చూసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అవసరమైతే మనం ఒక 5-6 గంటలు వెయిట్ చేసైనా ముందు వెళ్ళైనా అక్కడ సీట్లు ఆపుకొని చక్కగా అక్కడ కూర్చొని మంచిగా గంగాహారతి ఎదురుంగా చాలా దగ్గరలో చూస్తే ఆ ఆనందం ఎంత డిఫరెంట్గా ఉంటుంది. షాపింగ్ మాల్స్ అక్కడ కాకపోతే ఇక్కడ లేవా? ఉన్న ఏరియాలో ఏమన్నా చేయకుండా కూర్చున్నారా? వీళ్ళింటికే బొచ్చడు సామాన్లు వస్తాయి, బొచ్చడు బట్టలు వస్తాయి. సో ఇంట్లో కూర్చొని షాపింగ్ మాల్కి వెళ్ళే అవసరం కూడా లేకుండా ప్రమోషన్లు చేస్తూ తల్లి బిడ్డలు బాగానే సంపాదిస్తున్నారు కదా. ఇంకెందుకని ఇంత కకృతి చెప్పండి? ఇంత కకృతి అవసరమా? అక్కడికి వెళ్ళి కూడా కకృతి షాపింగ్ వీడియోలు అవసరమా? ఇంతంట ఇంకా అక్కడ ఈ రిక్షాలు ఆటోలు రావండి, నడుచుకుంటూ వెళ్ళాలి. అరే నడవడానికే అక్కడ ప్లేస్ లేదు, ఇసుకేస్తే రాలనంత మంది జనాలుంటే ఈవిడేమో ఆ లస్సీల దగ్గర, తర్వాత మార్బుల్స్ దగ్గర, షాపింగ్ దగ్గర, అక్కడ ఇక్కడ అని తిరుగుతా కూర్చుంది. సో ఈ వీడియో నిన్నటిదో ఈ రోజుతో అయితే కాదండి. మొన్న ఒక వీడియోలో ఆవిడ లస్సీ తింటూ కనిపించారు, మీరు గమనించారా? ఆ రోజు తీసింది ఈ రోజు పెట్టింది. అయితే నిన్నటికి ఈ రోజుకి మధ్యలో గ్యాప్ ఎందుకు ఇచ్చిందంటే, నిన్న మనతో చెప్పింది కదా విషయం, నాకు ఒక మెసేజ్ వచ్చిందండి నేను ఒప్పుకున్నాను అని. సో అది కవర్ చేసుకోవడానికి ఈరోజు ఈ వీడియో అయితే పెట్టిందనమాట.
అంటే ఒకరోజు ఆలోచించుకొని నేను షాపింగ్ వీడియో చేద్దామనుకున్నాను అందుకే చేశాను అని కవరింగ్ మనకైతే చెప్పొచ్చు కదా, చెయ్యొచ్చు కదా. సో అందుకోసమని అయితే మీరందరూ అడిగారు కదా, ఆవిడ బేబీ అన్న ఆవిడ వెళ్ళలేదేమో వెళ్ళలేదేమో అని. పాపం ఆవిడ్ని తీసుకెళ్తుంది కానీ ఎక్కడా చూపించట్లేదండి. కేవలం కెమెరా పట్టుకొని మొబైల్ పట్టుకొని వీడియో తీయడానికి మాత్రమే వాడుకుంటుంది. ఎలా చెప్తున్నాను అంటే మీరు గమనించండి, పాపం ఆ ముసలాయన నడిచే ఓపిక అయితే ఉండదు, షాపింగ్లోకి వెళ్ళే ఓపిక అయితే ఉండదు. ఆయన శుభ్రంగా అక్కడ రూమ్లో ఉంటే వీళ్ళు వీడియోల కోసం బయటకు వచ్చినట్టుంది. ఆమెనైతే తీసుకొని వచ్చింది. మీరు బట్టల షాప్ దగ్గర మీరు అబ్జర్వ్ చేసినట్టయితే, నువ్వు ఉండు, నువ్వు బయటే ఉండు అని కసిరించుకొని చెప్పిందండి. ఎవరికి చెప్తుంది? అదే పాపం మరిది గారికి అయితే అలా చెప్పదు కదా. ఊరికనే అన్నానయ్యా, నేను అలా అన్నానయ్యా, ఇలా అన్నానయ్యా, చాలా ప్రేమగా చెప్తుంది అనమాట. మరి హస్బెండ్ని అయితే అట్లా కసిరించుకోదు కదా, ఊరుకోరు కదా జనాలు. ఇంకెవరిని కసిరించుకుంటే చెప్పండి, నువ్వు వాడే ఉండు అని, నువ్వు రామాకు అని చెప్పేసి అంటే ఎవరిని అంత చీదరించుకున్నట్టు మాట్లాడాల్సిన అవసరం ఉందంటారా? అబ్బా ఇందులోనేమో ఫోన్లోనేమో అబ్బాయి ఎంత ప్రేమ పలుకులంటే మన అమ్మ కూడా మనతోటి అంత ప్రేమగా మాట్లాడదేమో అన్నంత వయ్యారంగా మాట్లాడుతుంది. పాప ఆమెతోటేమో అంత కసిరించుకొని మాట్లాడింది. ఆ ఒక్క సెకండ్, మరి ఆ ఒక్క సెకండ్ 2 సెకండ్లు ఈవిడ మర్చిపోయి ఉంటుంది, యాడ్ చేసి డిలీట్ చేయడం మర్చిపోయి ఉంటుంది. అది ఇందులోకి డైరెక్ట్గా దొరికేసింది అనమాట. అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఎవరినైనా కానివ్వండి, ఎవరినైనా అంత హట్ అయ్యేలాగా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఇక ఈ విషయం గురించి నేను చెప్తే కూడా అవతల వాళ్ళకి కాలుద్దమ్మా భజన బ్యాచ్కి. ఇంకా పొలోమని దిగి ఓ కామెంట్లు పెడతారు, నీకేం నొప్పి నీకేం నొప్పి అని. మరి నీకేం నొప్పి అమ్మా నా దగ్గరకు వచ్చి మొత్తుకొని వస్తావు? సో నువ్వెట్లయితే చెప్పాల్సిన బాధ్యత ఉందని వచ్చి చెప్తున్నావు, నేను కూడా మాట్లాడాల్సిన బాధ్యత ఉందని మాట్లాడుతున్నాను. అంతేగా, అర్థమైందా? ఇప్పుడు నువ్వు చేసిన పనే నేను కూడా చేస్తున్నాను. అయితే ఈవిడ ఏదో పెద్ద షాపింగ్ చేస్తుంది, ఎక్కువ ఎక్కువ చూపిస్తుంది అని అనుకున్నాను. కానీ ఈరోజు మీకు చూపించింది పావలా వంతేనండి, ఇంకా ముప్పావలా వంతు బ్యాలెన్స్ ఉంది. సో ఈవిడ మార్బుల్స్ అదేదో చూపించింది. ఎంత చూద్దామంటే ఏది పట్టుకున్నా 15,000, 20,000, 25,000, 30,000 అంతంత రేట్లు పెట్టుకొని మధ్యతరగతి వాళ్ళు చేయించుకోగలరా అండి? అంత కాస్ట్ పెట్టుకొని అలా చూస్తేనేమో ప్రాణం లాగుతుంది. వెంకటేశ్వర స్వామిని చూడంగానే అసలు నాకైతే ప్రాణం లాగేసింది. ఎంత బాగుంది అసలు, పెట్టుకోవాలి అన్న ఆలోచన నాకే తలదాకొచ్చింది. అలాంటిది ఇంకా ఎక్కువ భక్తిలో ఉన్నోళ్ళైతే ఖచ్చితంగా వచ్చి కొనుక్కునే పరిస్థితికి ఉంటుంది. కానీ ఈవిడ చూపించి అంతంత రేట్లు చెప్తే అసలు ఇంకెవరైనా కొనగలుగుతారా? కొనగలిగే రేట్లేనా? పోనీ 500, 400 చీరలు చూపిస్తేనన్నా ఏదో ఒకటని కొంటారు. నువ్వు 25,000, 30,000, 40,000, 50,000 ఈ రేంజ్లో చూపిస్తే ఎవరు తీసుకుంటారు చెప్పండి? ఆవిడ తీసుకునేదైతే పోవాలి, చెయ్యాలి. ఏంటంటే ఆవిడ డబ్బులు తీసుకుంది వాళ్ళ దగ్గర ప్రమోషన్ చేయడానికి.
అందుకని పోయింది, చక్కగా అంతా ప్రమోషన్ చేసింది. ఇక బట్టల షాప్లో మీరు అనుకోవచ్చు బట్టలకి ఏమి వెళ్ళలేనట్టుందండి, ఎందుకంటే ఎక్కువసేపు పెట్టలేదు కదా అని. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే మొన్న పోయి లస్సీ తిన్న వీడియోనే అక్కడే అన్నీ కట్ చేసి కట్ చేసి ఈరోజు కొంచెం వదిలింది. మళ్ళీ రేపో ఎల్లుండో ఆ తర్వాత వదులుతుంది, వెయిట్ చేయండి. ఆవిడ వెళ్ళింది ఏమి చుట్టుపక్కల ఇల్లోళ్ళకో బంధువులకి చీరలు అవి ఇవి తీసుకెళ్ళడానికైతే కాదు. అక్కడ వాళ్ళు ఫ్రీగా ఇచ్చేవి పట్టుకొస్తుంది, వీళ్ళకేమో కొన్నా అని చెప్తుంది, వాళ్ళేమో పిచ్చోళ్ళలాగా డబ్బులు ఇచ్చి మరీ ఈమెను రప్పించుకొని ప్రమోషన్ చేయించుకొని మళ్ళీ సామాను వదిలించుకొని పంపించేస్తారు. ఇక వాళ్ళందరూ ఇప్పటికీ జనాలు ఎందుకు మారట్లేదో నిజంగా నాకు అర్థం కావట్లే. వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చే వాళ్ళని మనం మార్చలేకపోతున్నాం. అండ్ మోసపోయే వాళ్ళు అంటే మోసపోయే వాళ్ళు పాపం మారారులేండి, అది అనకూడదు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా మోసపోవడానికైతే ఈసారి రెడీగా లేరు. అందరూ కూడా ఎలర్ట్గా ఉన్నారు. అంటే ఈవిడ చేసేదంతా మోసం, ఈవిడ మాటలు నమ్మొద్దు అనే విషయం చాలామందికి అయితే తెలిసింది. కానీ ఈవిడకు ప్రమోషన్ ఇచ్చే వాళ్ళకి మాత్రం అది అర్థం కావట్లా. ఈమె ఇస్తే ఇంతకుముందు బేరాలు జరిగినాయి కదా, మాకు కూడా జరుగుద్ది, జనాలు ఏముందిలే ఒక రోజు అంటారు, 2 రోజులు అంటారు, మూడో రోజు ఆవిడ్ని మళ్ళీ నమ్ముతారులే అని ధైర్యం కొద్దీ వాళ్ళకి వాళ్ళే నచ్చ చెప్పుకొని డబ్బులు ఇచ్చి మరి ఈవిడతోటి ప్రమోషన్ అయితే చేయించుకుంటున్నారు. కానీ అంత సీన్ లేదమ్మా, ఇక్కడ జనాలు ఎవ్వరూ పిచ్చోళ్ళు లేరు. పైగా అసలు నాకు ఇంకోటి అర్థం కానిది ఏంటంటే, రోజు వింటున్నా, రోజు వింటున్నా, ఏ వీడియోలో పట్టినా ఇరుకు రోడ్లంటది, దగ్గర దగ్గరగా ఉన్న షాపులంటది, అన్నీ ఒకేలాగా కనిపిస్తున్నాయంటది, విశాలంగా లేదంటది, మళ్ళీ అంతా ఓకే బాగుందంటది, రకరకాల మాటలు మాట్లాడుతుంది. ఈవిడకి ఏమన్నా ఆలోచన సరిగ్గా లేదా, లేకపోతే ఇంకేంటో నాకు అర్థం కావట్లా. విచిత్రంగా మాట్లాడుతుంది ఆవిడ అసలు నిజంగా. అంత రోడ్లు చూడాల్సినంత అవసరం ఏంది? ఈరోజు ఆమె చూపించిన రోడ్డు అయితే చాలా విశాలంగా ఉంది. మనకి సిటీస్లో ఎలా అయితే ఉంటాయో రోడ్లు అనేవి విడ్త్ తోటి, సో అలాగనే డబల్ రోడ్డు ఉండి చాలా విశాలంగా ఉంది. ఆవిడకైనా కానీ అక్కడ ఆ రోడ్డు కూడా నచ్చకపోవడం ఏంటో. అంటే ఇప్పుడు మైండ్లో ఒకటి పెట్టేసుకుంది, ఏదున్నా ఇక్కడ బాగాలేదు అని చెప్పాలి అని. మరి అలాంటప్పుడు భక్తి అని ఒక పేరు అడ్డం పెట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళి మా అందరికి ఏం చెప్తున్నావు, రోడ్లు బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని చెప్తే ఇక వచ్చేవాళ్ళకి ఆ కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఉంటుందా? నీ మాట నమ్మే వాళ్ళ సంగతి చెప్తున్నా, నమ్మనోళ్ళకి మా అందరికీ తెలుసు, మాకు దేవుడి మీద భక్తి ఉంది కాబట్టి మేము దైవభక్తి కోసమే పోతాం కాబట్టి మాకు రోడ్లు ఇంకోటి ఇంకోటి మాకు కనిపించవు, నీకేమో అవే కనిపిస్తాయి కదా. ఏదో అంటారు కదా, దేవుడి గుడికి వెళ్ళినా చెప్పుల మీదే రందెక్కువ అని చెప్పేసి. సో అలా ఉంది నీ పరిస్థితి. మనం వెళ్ళింది ఒక పుణ్యస్థలానికి, అక్కడ కూడా మేకప్లు వేసుకోవాలి, తర్వాత లిప్స్టిక్లు పూసుకోవాలి, రెడీ కావాలి. అసలు వెనకాల మనిషి వస్తుంది సోయలేదా అండి? పెరుగుది తినే దగ్గర ఈవిడ హ్యాండ్ బ్యాగ్ చేతికి తగిలించుకొని నిలబడి ఏదో మాట్లాడుతూ ఉంది. వెనకాల మనిషి వచ్చేది సోయి తెలీదా అండి? ఈవిడని తన్నుకొని మరీ నెట్టి మరీ ముందుకెళ్ళారు. ఈవిడకి ఆ ఉన్నదే చిన్న ప్లేస్, ఆ ప్లేస్లో అడ్డంగా నిలబడితే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎలా వెళ్తారు అని ఇంగిత జ్ఞానం ఉండక్కర్లా. మనం ఏమన్నా చిన్నపిల్లలమా మనకొకళ్ళు చెప్పడానికి? మన వయసు ఏంది, మనం చేసే పనులేంది, వెనక నుంచి ఎవరు వస్తున్నారు, ముందు నుంచి ఎవరు వస్తున్నారు, మన పక్కన ప్లేస్ ఉందా లేదా, మనం పబ్లిక్ ప్లేస్లో మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, అసలు మనం ఎలా ఉన్నాము అనేది కూడా చూసుకునేంత సోయ లేకుండా వీడియోల కోసం పడిపోతుందంటే ఇంకా ఆలోచించండి, ఆవిడకి వీడియోలు తప్ప భగవంతుడి ధ్యానం అవసరం లేదని. సో వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.